ఇప్పటి వరకు సేకరించిన రత్నాల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. రెడ్డి 5 ఇంటిపేర్లు, కమ్మ 6 ఇంటిపేర్లు, నాయీ బ్రాహ్మణులు 1 intiperu, కాపు 1 intiperu, పద్మనాయక వెలమ 1 intiperu. ఇప్పటి వరకు సేకరించిన రత్నాల గోత్రంలో ఉన్న ఇంటిపేర్లు, ఉపకులాలు. intiperu కప్పెట రెడ్డి రత్నాల gotram. intiperu తప్పెట రెడ్డి రత్నాల gotram. intiperu తాడిసేన రెడ్డి రత్నాల gotram. intiperu తాతిన కమ్మ రత్నాల gotram. intiperu తాతిని కమ్మ రత్నాల gotram. intiperu తెలుసుకోవాలి. నాయీ బ్రాహ్మణులు రత్నాల gotram. intiperu తెలుసుకోవాలి. తెలుసుకోవాలి. రత్నాల gotram. intiperu నూతికట్ల రెడ్డి రత్నాల gotram. intiperu పాసం కాపు రత్నాల gotram. intiperu ఎరంరెడ్డి రెడ్డి రత్నాల gotram. intiperu వేగ కమ్మ రత్నాల gotram. intiperu వేగే కమ్మ రత్నాల gotram. intiperu వేగే కమ్మ రత్నాల gotram. intiperu సత్తు పద్మనాయక వెలమ రత్నాల gotram. intiperu సలికి కమ్మ రత్నాల gotram.